నొక్కు వాడను కాదు.
ఒక్కసారి రాఘవా, ఒకే ఒకసారి చూడుమా.
శ్రీ సుగంధి దూరం ఉండుము. వలదు వలదు పలుమారు బ్రతిమిలాడంగా నన్ను బల్వలదు వలదు.
అరు
పలుమారు బ్రతిమిలాడంగా నన్ను బల్వలదు వలదు. సలలితముగా మా లక్ష్మణుడైన లక్ష్మణుడు నిన్నుతో వివాహమాడును. సలలితముగా మా తమ్ముడైన లక్ష్మణుడు నిన్నుతో వివాహమాడును. వలదు వలదు పలుమారు బతిమిలాడంగా నన్ను వలదు వలదు. సుగంధి వలదు వలదు అని చెప్పినా వినకుండివి కదా.
ఆహా, పిలిచింది వా. నమ్మగలడా నీ తమ్ముడైన లక్ష్మణుండు నన్బల్ నమ్మగలడా? నీ తమ్ముడైన లక్ష్మణుండు నన్బల్ నమ్మగలడా? ఆ సమ్మతిగానిగ నిమ్మన మనమే, సమ్మతిగానిగ నిమ్మున మనమే, ఇయ్యు వలువలు నమ్మిపోయేదా, ఇయ్యు వలువలు నమ్మిపోయేదా, ఇయ్యు వలువలు నమ్మిపోయేదా? నమ్మగలడా నీ తమ్ముడైన లక్ష్మణుండు నన్బల్ నమ్మగలడా? ఆ రాఘవ రామచంద్ర, నీ తమ్ముడైనా నమ్మును నమ్మకపోవడం ఏదన్నా వానవాలిస్తే అట్లనే పోయేదాను. అయినా నువ్వుండగా ఆయన లక్ష్మణుడు ఎందుకు?
రమ్ము రమ్ము సుగంధి నీ వీపందున ఒక వ్రాలు రాసెదను. రమ్ము సుగంధి నీ వీపందున ఒక వ్రాలు రాసెదను. రమ్ము సుగంధి నమ్మది లక్ష్మణ నమ్మియు నిన్ను బల్మోదమ్మున నిన్ను వివాహమాడును. నెమ్మది లక్ష్మణ నమ్మియు నిన్ను బల్మోదమ్మున నిన్ను వివాహమాడును. రమ్ము సుగంధి నీవి పన్నున ఒక వ్రాలు రాసెదను. రమ్ము సుగంధి సుగంధి ఇటు రమ్ము, నీ వీపు పైన ఒక వ్రాలు రాసేదను.
ఆహా, నన్ను పెళ్లి చేసుకుంటావా? పెళ్లి చేసుకుంటావా?
మా తమ్ముడు లక్ష్మణుడు.
రాయవాను చూపెట్టవా? ఎక్కడెక్కడ రాయమంటావు?
ఎక్కడ రాస్తావు రాఘవా? ఇక్కడ రాయము,
అక్కడ కాదు సుగంధి, ఇక్కడ కాదు, అటు తిరుగుము, ఇటు తిరుగు.
ఇక్కడ రాయము. ఎటు
ఓ పోరియే ఆయన,
బుక్క మీద రాయండి.
అక్కడ కాదు సుగంధి,
అయ్యో నీ బంగారు చెప్పలు చెప్పలు రాదు, అక్కడికి పోతే నన్ను లాభం అవుతుంది కావచ్చు. ఓ పోరియే,
రాముడు రాయనంటాడు కదా, రాయనంటాడు.
ఏ రాస్తాడు రమ్మంటాను, ఏందో ఒకరు రాయనీయలేవే పోరి.
రాఘవా, నా పెదవుల మీద రాయము.
ఇటు కాదు సుగంధి, ఇటు తిరుగుము, వెనుకకు తిరుగుము.
వెనుకకు రాస్తారా?
ఈపు పైన, ఈపు పైన రాయండి.
వెనుకకి ఎందుకు స్వామి, ముంగట రాయండి. ఓకే.
వినుము లక్ష్మణ నీవు ఇప్పుడు అనుమానము లేక ఆత్మలో చదివి గని ముక్కు చెవులు గోసియు రణమునరింపక పంపు రమ్యముతోడన్. ఏ సుగంధి, మా సహోదరుడైన లక్ష్మణుడు ఆ వనములో వెళ్ళి వెళ్ళుచుండను.
ఆహా, పిలిచివా?
అక్కడ మా తమ్ముడు నిన్ను పెళ్లి చేసుకుని పోము.
అయ్యా కొద్దిగా బాధ్యను నీకోసం బాగానే ఫాలో అప్ ఉన్నట్టున్నది. ఫోటోలు వేస్తారట.
మరి మీ తమ్ముడైనా పెళ్లి చేసుకున్నావా?
అలాగే వెళ్ళి ఆ వనములో.
అయ్యా ఎవరెవరు వేస్తారో అయ్యి దండలు.
ఆహా.
ఎవరో ఎవరు ఎవరో ఎవరో ముక్కు సేవలు పోసినాక అద్దు మేము దండలు ఎత్తాం అన్నారు కదా,
ఏయ్.
వీళ్ళు సాలేళ్ళు ఏడున్నారు.
ఖచ్చితంగా.